Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము దినవృత్తాంతములు 2వ గ్రంథము 30వ అధ్యాయము 9వ వచనము. మీరు యెహోవా వైపు తిరిగిన ఎడల మీ సహోదరుల ఎడలను మీ పిల్లల ఎడలను చెరతీసుకొని పోయిన వారికి కనికరము పుట్టును, వారు ఈ దేశమునకు తిరిగి వచ్చెదరు. మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షములు గలవాడు గనక మీరు ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మీయందు ప్రసన్నుడగును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, విశ్వాస జీవితములో ప్రభు వైపు కాకుండా ఈ లోకం వైపో, లోకములో ఉన్నటువంటి ఆశల వైపో, ఈ లోకంలో ఉన్నటువంటి భోగముల వైపో కొన్ని సమయాల్లో చూచేటువంటి పరిస్థితులు సైతాను కలుగు చేస్తుంది. మానవుని హృదయము కూడా తిరగడానికి ఆస్కారము ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఎప్పుడైతే ప్రభు యొక్క వాక్యానికి భయపడి ప్రభు యొక్క మార్గములో నడవాలని మరలా ఎప్పుడు తిరిగి ప్రభు వైపు చూస్తారో అప్పుడు ఆయన కరుణ కటాక్షములు కలిగినటువంటి దేవుడుగా ఉంటాను అని రుజువు చేసి వాగ్దానమిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకం వైపు చూస్తే పడిపోతారు. లోకంలో ఉన్నటువంటి వాటిని మీరు అమితముగా అనుభవిస్తే ప్రభు యొక్క మార్గములో నుండి తొలగిపోవడానికి అవకాశము ఉంది. అటువంటి పరిస్థితులలో ప్రభు వైపు మరలా తిరిగి చేసినటువంటి అపరాధములను ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన వైపు తిరిగినట్లయితే సర్వోన్నతమైన దేవుడు యేసుక్రీస్తు వారు మీ సహోదరులను, మీ పిల్లలను మీ కుటుంబములను కాపాడి రక్షిస్తాను అని వాగ్దానమిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే కఠినముగా మీ మీద ఉన్నారో వారికి మీ మీద, మీ బిడ్డల మీద, మీ సహోదరుల మీద దయను పుట్టించేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు కూడా మనుషుల దయలో, దేవుని దయలో వర్ధిల్లుచూ ఉండెను అని లేఖనము వ్రాయబడి ఉంది. కాబట్టి ఆయన వైపు తిరిగారా మీరు జీవిస్తారు. ఆయన వైపు తిరిగారా మీరు సంతృప్తి చెందుతారు. ఆయన వైపు తిరిగారా మీరు స్వస్థపరచబడతారు. క్రీస్తు వైపు తిరిగారా మీరు వెలిగించబడతారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన వైపు తిరగకుండా నీవు ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు ఈ లోకం వైపు లేదా ఈ లోకంలో ఉన్నటువంటి వాటి వైపు చూస్తూ ఉన్నట్లయితే నీకు విడుదల కలుగదు. నిన్ను ఆయన స్థిరపరచరు. నిన్ను ఆయన బలపరచకుండా అనేక హృదయాలను కఠినపరిచి నీ మీదికి తీసుకుని వస్తారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఎందుకు అనంటే మీరు ఆయనకు ఇష్టమైన బిడ్డలు కాబట్టి తిరిగి మిమ్మలను తన దగ్గరకు తీసుకోవాలని ఆశ కలిగిన కరుణ కృప కలిగిన దేవుడు కాబట్టి ఆయన ఆ విధంగా చేస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, మరి ఈరోజు ఇస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, మీరు ప్రభు వైపు పరిపూర్ణముగా తిరగండి, నేను మీ పట్ల ప్రసన్నుడనవుతాను అంటున్నారు ఆయన. ఆయన ప్రసన్నుడు అయితే ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకములో నీ జీవితములో ఎటువంటి శ్రమలు ఉన్నా, సమస్యలున్నా వాటినన్నింటి నుండి విడుదల కలుగుతుంది యేసు ప్రభు నామములో. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన వైపు తిరుగుతూ ఉన్నారా? అనగా వాక్యము వైపు తిరుగుతూ ఉన్నారా? వాక్యం వైపు మీ దృష్టి ఉందా? మీ మనసు ఉందా? మీ కుటుంబము, మీ జీవితము ఉంటే తప్పక ఎవరైతే మీ బంధువులు శ్రమలో ఉన్నారో, మీ బిడ్డలు వేదనలో శ్రమలో ఉన్నారో వారందరినీ కూడా ఆయన విడిపించి ప్రసన్నుడై గొప్పగా దీవిస్తాను అని వాగ్దానము చేస్తున్నారు దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలులకు చేసినటువంటి అనేక వాగ్దానములు అవి కడవరకు ఉన్నటువంటి అనేక మంది దేవుని బిడ్డలకు వర్తిస్తాయని జ్ఞాపకం చేసుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇప్పుడు కరుణామయుడు కృపామయుడు కాదండి. ఆయన సృష్టిని సృజించినప్పటి నుండి కూడా ఆయన కృప చూపించేటువంటి దేవుడు.
కనికర సంపన్నుడు ఆయన. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇస్తున్నటువంటి యేసుక్రీస్తు వారు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది: నేను కృప చూపుటకు సిద్ధముగా ఉన్నాను, నా వెలుగును మీ మీద ప్రకాశింప చేయుటకు నేను సిద్ధముగా ఉన్నాను, చీకటి శక్తులను తొలగించుటకు, భయంకరమైన సైతాను శక్తులు, చేతబడి శక్తులు, చిల్లంగి తనములు అవన్నీ కూడా తొలగించి మీ మీద నా వెలుగును ప్రకాశింపచేసి ఆశీర్వదిస్తాను, నా వైపు తిరగండి అని యేసుక్రీస్తు వారు మీతో వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము పొందుకునులాగున దయచేసి లోకం వైపు చూడకండి. ప్రియ దేవుని బిడ్డలారా, లోకం మీద మనస్సు పెట్టుకుంటే మనుష్యులు మోసం చేస్తారు. ఈ లోకంలో ఉన్నటువంటివన్నీ కూడా మాయ, ఇవన్నీ కూడా లయమైపోయేటువంటివి అని జ్ఞాపకము చేసుకొని శాశ్వతుడైన దేవుడు శాశ్వత రాజ్యమును కోరుకొనుచు ఆయన వైపు తిరగండి. దేవుడు ప్రసన్నుడై మిమ్మల్ని దీవిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. ఏ కుటుంబాలలో సోదరులు కావచ్చు, బంధువులు కావచ్చు, బిడ్డలు కావచ్చు, వేదనలో, శోధనలో, ఇదిగో బానిస బ్రతుకుల్లో, ఒకవేళ విదేశాలలో ఎక్కడైతే బాధపడుచు ఉన్నారో, ఎక్కడైతే వేదన పడుచు ఉన్నారో వారందరికీ దేవుడు విడుదల కలిగించున్నట్లుగా ప్రార్థన చేస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు కోట్లాను కొలది వందనాలు ప్రభువా. ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, ఈ లోకము వైపు తిరగకుండా అయా మీ వైపు పరిపూర్ణముగా అయా సంపూర్తిగా తిరగడానికి అయా సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. బిడ్డల సోదరులు, బిడ్డల పిల్లలు ఎక్కడ వేదన పడుతూ ఉన్నారో, ఎక్కడ నాయన తండ్రి బానిసలుగా బ్రతుకుతూ ఉన్నారో, అయ్యా ఎవరు వారిని నాయన అణగదొక్కుతూ ఉన్నారో మీరు సహాయము చేయండి. వారికి విడుదల కలుగ చేయుదురుగాక, వారి మీద కృపా క్షేమములు కుమ్మరించుదురుగాక. అయ్యా మీ బిడ్డలు నాయన మీ వైపు తిరిగి అయ్యా మీ వెలుగులో నడవడానికి సహాయము చేయండి ప్రభువా. ఈ లోకంలో ఉన్నటువంటి అయ్యా తండ్రి అశాశ్వతమైనటువంటి వెలుగు, అశాశ్వతమైనటువంటి డబ్బు, అశాశ్వతమైనటువంటి ఈ సమస్తాన్ని నాయన తండ్రి వారు తృణీకరించి మిమ్మల్ని హానర్ చేయడానికి సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయా ప్రసన్నుడుగా మీరే వారికి సహాయము చేసి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని, ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలను, కుటుంబాలను సమృద్ధిగా దీవించి మీరే మహిమ పొందమని, అయా మీ కృపాక్షేమములతో నింపమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని మీరే ఆదరించి కృపా కటాక్షములతో దీవించమని యేసు ప్రభు వారి ప్రేమ కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.